Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. So ఇక్కడ నా వెనకాల చూస్తున్నట్లయితే మీరు independenthouse construction కి ఉంది కదా, అంటే construction ఇది సేల్ కి వచ్చింది అనుకుంటున్నారా? అసలుకి కాదు. సో ఈ రోజు మనం మీ కొత్తగా తీసుకొచ్చినానండి. ఏంటంటే PREM CONSTRUCTIONS వాళ్ళు మన దగ్గర ఓపెన్ ప్లాట్ అయినా ఓపెన్ విల్లా ప్లాట్ అయినా ఉన్నా సో వీళ్ళు మనకి construction చేసి ఇస్తారు. సో క్వాలిటీకి ఎక్కడ తగ్గకుండా మనకి sand, red brick, light weight brick అనేది యూస్ చేసి మనకి మంచిగా మనకి ఎలా కావాలనుకున్న మన డిజైన్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు మనకి ప్రాపర్టీ అనేది చూపిస్తే వాళ్ళు మనకి ఎక్కడున్నా మనకి హైదరాబాద్ ఓవరాల్ తెలంగాణలో construction చేసి ఇస్తారు. సో జస్ట్ మనం ఓపెన్ ప్లాట్ ఇచ్చినామంటే మొత్తం ఇస్తారండి. So light weight brick and red brick, sand brick, sand use చేస్తారు. అండ్ బ్రిక్స్ కూడా మంచి క్వాలిటీ యూస్ చేశారు. సో డస్ట్ అనేది ఇంక్లూడ్ చేయకుండా చాలా క్వాలిటీ construction చేసి ఇస్తున్నారు. సో ఇప్పుడు చూపిస్తున్నట్లయితే వేరే వాళ్ళది ప్లాట్ అండి, వీళ్ళు ఇక్కడ construction చేస్తున్నారు. డెమో అనేది చూపిస్తున్నాను నేను జస్ట్ ఇక్కడ. సో మనకి మొత్తం క్వాలిటీకి ఎక్కడ తగ్గకుండా వీళ్ళు మనకి construction చేసి అనేది ఇస్తారు. So like Ashirvad pipe line, Jairaj and T M T rods, ultra and Maha cement అయితే మనకి శాండ్ యూస్ చేస్తారు, డస్ట్ అనేది అస్సలకి యూస్ చేయరు. And U P V C doors and grills, quality heavy gate, so everything క్వాలిటీతో construction అనేది చేసిస్తారు. సో మనకి విల్లా కానీ ఇండిపెండెంట్ హౌసెస్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే మనం డైరెక్ట్ స్క్రీన్ మీద నంబర్ ఇస్తున్నాను ఓనర్ the. So owner పేరు వచ్చి ప్రేమ్ అండి, వీళ్ళది కంపెనీ నేమ్ వచ్చి Prem constructions. So direct number ఇస్తాం కాబట్టి డైరెక్ట్ మీరు ఓనర్ గారితో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇప్పుడైతే ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ చెప్పాను కదా వీడియోలో ఆశీర్వాద్. అండ్ ఇది స్కాన్ చేసిన మనకి ఏ పైప్ వాడారు అనేది కూడా చెప్తున్నారు. అండ్ ఇక్కడ ఇది మనకి స్కానర్ పైప్స్ ఇక్కడ చూపిస్తున్నట్లయితే ఆశీర్వాద్. సో చాలా క్వాలిటీ పైప్స్ అనేటివి యూస్ చేశారండి. సో మనం ఎలా మనం మనం ఉన్నప్పుడు మనం ఎంత క్వాలిటీ మెయింటైన్ చేసి construction చేస్తామో, సో PREM CONSTRUCTIONS వాళ్ళు కూడా మనకి అంత భరోసాగా జస్ట్ వాళ్ళ మీద నమ్మకం వదిలేసినామంటే వాళ్ళు అంత క్వాలిటీ మనకి construction చేసి ఇస్తారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే ఇది చౌకట్స్, డోర్స్, ఎవ్రీథింగ్ కూడా మన టీక్ వుడ్ యూస్ చేసి construction చేసి ఇస్తారండి. సో ఇక్కడ పైన చూడండి ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చేస్తున్నారు. సో ఇది నేను మీకు డెమో పీస్ చూపిస్తున్నాను. ఇది పైన మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. అండ్ ఇక్కడ అంతా హాల్ ఏరియా, ఎదురుగా మనకి టీవీ పాయింట్. సో చూడండి ఎంత క్వాలిటీ construction చేశారు మనకి, అసలు చాలా మంచిగా construction చేసి ఇస్తున్నారు. సో విండోస్ కూడా చాలా పెద్దగా పెట్టారండి. నార్మల్ గా మనం చూస్తూ ఉంటాము మనకి బిల్డర్స్ నార్మల్ గా ఏదో నార్మల్ గా construction చేసి ఇస్తారు, కానీ మనం చాలా ఇక్కడ కూడా మన కిచెన్ లో కూడా ఫాల్ సీలింగ్ వర్క్ కూడా అవుతుంది. అండ్ కిచెన్ లో కూడా చాలా వెంటిలేషన్ పర్పస్ చాలా పెద్ద విండో ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడ పూజా రూమ్ కానీ కిచెన్ చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది, ఎల్ షేప్ లో ఉంది. అండ్ ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి, లేదంటే మనకి ఇక్కడ సింక్ పర్పస్ స్పేస్ ఎవ్రీథింగ్ అండి. అండ్ మనకి వైరింగ్ కూడా వచ్చి ఫినోలెక్స్ వైరింగ్ అండ్ మారు స్విచ్చెస్ అనేటివి ఇస్తారు. లేదు మనకి వేరేది కావాలనుకున్నా కూడా వాళ్ళకి చేంజ్ చేసి ఇస్తారండి. సో మనకి ఇంకా హైదరాబాద్ లో ఇలాంటి construction వాళ్ళు అంటే ఇంత క్వాలిటీ construction చేసి మనకి ఇస్తున్నారు కాబట్టి మనం నిజంగా చాలా అదృష్టవంతులం. సో ఇక్కడ చూస్తున్నారు కదా. సో గైస్, మీ దగ్గర ఏమైనా ప్లాట్ ఉన్నా, ఓపెన్ ప్లాట్ ఉన్నా, ఓపెన్ విల్లా ఉన్నా PREM CONSTRUCTIONS వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. సో మనకి భరోసా ఎక్కడ మనకి భరోసాకి తక్కువ కాకుండా మనకి క్వాలిటీ అనేది construction చేసి ఇస్తారు. మనం పైకి వెళ్తున్నాము అండ్ ఇక్కడ స్టెప్స్ దగ్గర మనకి వెల్వేషన్ కూడా మిర్రర్స్ తో మంచిగా గ్లాస్ తో పెట్టిస్తారండి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే స్టెప్స్ దగ్గర మనకి ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం చాలా పెద్దగా ఇచ్చారు. యాక్చువల్ గా చాలా మంది చిన్నగా ఇస్తారు. సో మొత్తం చూస్తున్నట్లయితే ఇక్కడ చూడండి, మొత్తం మనకి Red Bricks అండ్ శాండ్ తోని construction చేసి ఇచ్చారు. అండ్ అల్ట్రా అండ్ మహా సిమెంట్ క్వాలిటీ సిమెంటే మనకి యూస్ చేస్తారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ మన పైనకి పెంట్ హౌస్ కూడా construction చేసి ఇస్తున్నారండి. ఇక్కడ చూస్తున్నట్లయితే పైన ట్యాంక్ కోసం మనకి స్టెప్స్ అనేది పెట్టారు. అండ్ క్వాలిటీకి ఎక్కడ తగ్గకుండా మనకి చాలా మంచిగా construction చేసి ఇస్తున్నారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ చూడండి మనకి Red Bricks ఉన్నాయి. సో మనకి మొత్తం ఓవరాల్ గా ప్రాపర్టీ అనేది Red Bricks అండ్ శాండ్ తోని construction చేసి ఇస్తారు. సో డస్ట్ అనేది ఎక్కడ యూస్ చేయరు. సో మీరు కావాలనుకున్న మీకు ఎవ్రీడే వీళ్ళు చూపిస్తారండి. సో ఇక్కడ చూడండి, ఇది మనకి pent house. So pent house లో కూడా చూస్తున్నట్లయితే మొత్తం శాండ్ ఇక్కడ చూపిస్తున్నా చూడండి విజువలైజ్ మహా సిమెంట్ యూస్ చేశారు అండ్ మనకి శాండ్. సో ఓవరాల్ గా మొత్తం Red Bricks. సో పైపింగ్స్ కూడా క్వాలిటీ ఇచ్చారు. సో మీరు వచ్చి ఇక్కడ ప్రాపర్టీకి కావాలంటే నేను లొకేషన్ చెప్తాను. ఈ లొకేషన్ కి వచ్చి మీరు పైప్స్ కూడా చూసుకున్నట్లయితే స్కాన్ చేస్తే మనకి క్వాలిటీ ఆశీర్వాద్ పైప్స్ అని చెప్పాను కదా మొత్తం. సో ఓవరాల్ గా ఇక్కడ చూడండి, మొత్తం ప్రాపర్టీ చూసారు కదా, చాలా స్పేషియస్ గా మనకి ఎంత స్మాల్ ప్రాపర్టీ ఉన్నా ఎలాంటి ప్రాపర్టీ ఉన్నా వీళ్ళు మనకి చాలా మంచి independenthouse అనేది construction చేసిస్తారు. సో ప్రెసెంట్ అయితే ఈ ప్రాపర్టీలో మనకి ground floor, first floor and ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి పెంట్ హౌస్. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి అండర్ construction కానీ ఇలాంటి ప్రాపర్టీస్ construction చేసుకోవాలనుకున్నా, సో మీరు ఒక ప్లేస్ లో ఉండి మీరు ఇంకొక ప్లేస్ లో మీ ప్లాట్ ఉన్నా, సో construction చేసుకోలేని విధంలో ఉన్నప్పుడు సో PREM CONSTRUCTIONS వారికి కాంటాక్ట్ అవ్వండి. సో వీళ్ళు చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ అనేది construction చేసిస్తారు అండ్ క్వాలిటీతో కూడా construction చేసిస్తారు. So direct Prem sir number అనేది డైరెక్ట్ డిస్ప్లే చేస్తున్నాను స్క్రీన్ మీద, డైరెక్ట్ ప్రేమ్ సార్ తో కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.